పహల్గామ్ దాడితో భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. అలాగే యుద్ధం వరకు దారితీసింది. కానీ వాస్తవానికి ఉగ్రవాదులపై దాడి చేస్తాం, ఉగ్రవాదులను మాత్రమే ఖతం చేస్తాం, ఉగ్ర స్థావరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుంటూ జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో మే నెల ఏడో తారీఖున జరిగినటువంటి దాడి, ఇది యుద్ధానికి దారితీసింది. ఎందుకంటే పాకిస్తాన్ తన ముద్దు బిడ్డలు కోల్పోయింది కాబట్టి వంద మందికి పైగా ఖచ్చితంగా ఇది మా బిడ్డల కోసమైనా చేయాలి అంటూ పాకిస్తాన్ అయితే తన పరువు నిలబెట్టుకోవడానికి అయితే యుద్ధానికి దిగింది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. అయితే ఇప్పుడు యుద్ధం అనేది అర్ధాంతరంగా ఆగిపోయింది. అర్ధాంతరంగా కాదు, అర్థవంతంగా ఆగిపోయింది. ఎందుకు ఆగింది యుద్ధం? నిజానికి మన డీజీఎంఓ ఎప్పుడైతే ఈ ఉగ్రవాదులపై దాడి చేసిందో, ఉగ్ర స్థావరాలను నాశనం చేసిందో, వంద మందిని మట్టు పెట్టేసిందో అక్కడితో అయిపోయింది పహల్గామ్ దాడి. ఆపరేషన్ సింధూర్ ఏంటంటే అదే ఉగ్రవాదులపై దాడి చేయడం. ఎవరైతే ఇరవై ఆరు మందిని చంపారో వీళ్ళని చంపినటువంటి వాళ్ళ ఉగ్రవాదుల్ని చంపడమే ఇది ప్రధాన లక్ష్యం మన త్రివిధ దళాలకి. అదే ఆపరేషన్ సింధూర్. అయితే మన డీజీఎంఓ వెంటనే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసింది, మేము అనుకున్నది చేసేసాం, మీరు పహల్గామ్లో మీ ఉగ్రవాదులు చేసినందుకు మేము వాళ్ళ స్థావరాలను నాశనం చేసేసాం, ఇక్కడతో ఇది అయిపోయింది, ఇంకా మీకు ఏమైనా ఉన్నాయా అనుమానాలు ఉన్నాయా, లేకపోతే ఇంకేమైనా చేద్దామా, ఇంకేమైనా ముందుకు వెళ్దామా, లేకపోతే ఇక్కడితో ఇది ఆపేద్దామని మన డీజీఎం అంటే పాకిస్తాన్ డీజీఎంఓ కనీసం స్పందించలేదు. కనీసం స్పందించకపోగా మేము యుద్ధానికి సిద్ధము అన్న విధంగా అయితే తను ప్రవర్తన చేసింది. సరేలే చూద్దాం, ఒకవేళ మీరు యుద్ధమే చేస్తే మేము కూడా యుద్ధమే చేస్తాం అన్నట్లుగా మనం కూడా అదే విధంగా సిద్ధమయ్యాం. త్రివిధ దళాలు సిద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే దాడి చేసిన తర్వాత ఖచ్చితంగా పాకిస్తాన్ అయితే మనపై ఏదో ఒక దాడి చేస్తుంది కాబట్టి సిద్ధంగా ఉన్నాం. ఆ డీజీఎం కనీసం స్పందించలేదు. ఇప్పుడు యుద్ధం ఆగిపోయింది. ఆ తర్వాత వాళ్ళు స్పందించకపోయి మళ్ళీ మనపై దాడి చేయాలని చూశారు. మనం దాడి చేసాము. ఆ దాడికి భయపడిపోయినటువంటి పాకిస్తాన్ అరే అరే తప్పు చేసాం మనము, అప్పుడే ఆగాల్సింది అనుకుంటూ అమెరికా కాళ్ళు పట్టుకుంది, మరికొన్ని దేశాల కాళ్ళు పట్టుకుంది. అప్పుడు అమెరికా మంత్రి ఎవరైతే ఉన్నారో మార్క్ రూబియో, ఆ రూబియో వచ్చి మళ్ళీ మన విదేశాంగ మంత్రికి ఫోన్ చేసి ఇలా జరిగింది, పాకిస్తాన్ వాడు ఫోన్ చేశాడు, వాడేమో బ్రతిమలాడుతున్నాడు, కాళ్ళు పట్టుకుంటున్నాడు, డీజీఎంఓ ఫోన్ చేశారంటే వెంటనే మన జయశంకర్ గారు కూడా స్పందించి, మేము ఇంతకుముందే చెప్పాం, మా డీజీఎంఓ అసలు ఇదే చెప్పింది, మేము కేవలం ఉగ్రవాదులపై మాత్రమే దాడి చేశాం, మాకు ఇంకొక ఉద్దేశం లేదని చెప్పడం జరిగింది. సరే మాట్లాడదామన్నారు, మాట్లాడారు. శనివారం మధ్యాహ్నం మాట్లాడారు, శనివారం సాయంత్రానికి మొత్తం కథ ముగిసిపోయింది. ఇదంతా కేవలం యుద్ధం చేయాలని మాకు ఉద్దేశం అయితే లేదని భారత్ స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు కాంగ్రెస్ అర్ధాంతరంగా ఎందుకు ఆపేశారు, ఏ షరతులపై ఆపేశారు అంటూ ఇప్పుడు కాంగ్రెస్ అయితే బీజేపీని ప్రశ్నిస్తుంది. ఒక ప్రతిపక్ష పార్టీ కాబట్టి ప్రశ్నించవచ్చు, కానీ మరి మనం కూడా అసలు యాక్చువల్లీ ఈ కాశ్మీర్కి తలకాయ నొప్పి, ఈ ఉగ్రవాదులను పెంచి పోషించడం మరి మన నెహ్రూ గారిని అడిగితే బాగుండేది. అసలు ఎందుకు కాశ్మీర్ని ఇంత తగలెట్టేశారు అనవసరంగా, ఎందుకు కాశ్మీర్ మనకు రావాల్సినటువంటి కాశ్మీరు పాకిస్తాన్ వాడికి ఎందుకు వెళ్ళింది? ఆ రోజు కాశ్మీర్ రాజు భారతదేశంలో కలిపేస్తానన్నప్పుడే కలిపేయాల్సింది. ఆ అక్సై చీన్ను వదిలేశారు. పంతొమ్మిది వందల అరవైలో సింధు జలాలు ఇచ్చారు. కాశ్మీర్ సమస్యను పరిష్కరిద్దామన్నారు, కాశ్మీర్ సమస్యను వదిలేశారు. ఇక ఎన్నని చెప్పొచ్చు కాంగ్రెస్. ఈరోజు కాంగ్రెస్ చేసినటువంటి తప్పిదాల వల్లే మనకి ఈ దరిద్రం, ఈ రోగం, ఈ త్రివిధ దళాలు ప్రాణాలు హరించిపోవడం, సామాన్య ప్రజలు పోవడం, సరిహద్దుల్లో యుద్ధం, ఈ ఉగ్రవాదులు వచ్చి కశ్మీర్ని ఎలాగైనా సరే మనం తీసుకుందాం, కశ్మీర్ ఎప్పటికీ మనకే అంటూ ఇలా రెచ్చగొడుతూ వాళ్ళనేమొచ్చేసి ఉగ్రవాదులను తయారు చేయడం, ఇలా ఉగ్రవాద సంస్థలు ఇక్కడ పెరిగిపోతూ ఉండడం, ఇవన్నీ దేనికి కారణం? కాంగ్రెస్ కాదా? ఈరోజు కాంగ్రెస్ గురించి ప్రపంచానికి, దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు ఇంత విధ్వంసం జరగడానికి కారణం అంత కాంగ్రెస్ అని వాళ్ళకి తెలియదా?